ఉండి శాసనసభ ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజును వెంటనే అరెస్టు చేయాలని అఖిల భారత అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు చింతమాకుల పుణ్యమూర్తి డిమాండ్ చేశారు. ఉండి శాసనసభ ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజును వెంటనే అరెస్టు చేయాలని అఖిల భారత అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు చింతమాకుల పుణ్యమూర్తి డిమాండ్ చేశారు. మంగళవారం Tirupati ఆర్టీసీ బస్టాండ్ ఎదుట ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. రఘురామకృష్ణరాజును అరెస్టు చేయాలని నినాదాలు ఇచ్చారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ అంబేద్కర్ ఫ్లెక్సీని చించడం ఎంతవరకు సమంజసమని అన్నారు. సుమోటోగా ఈ కేసును తీసుకుని వారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని రాష్ట్ర సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు విజ్ఞప్తి చేశారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమానికి దిగుతామన్నారు. ఈ కార్యక్రమంలో సుబ్రహ్మణ్యం, జిల్లా అధ్యక్షులు మహేష్, మహిళా నాయకురాలు అరుణ, కాణిపాకం రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
మా జాతికి సంబంధించినటువంటి వ్యవహారంలో సుప్రీంకోర్టు తీర్పును సంబంధించి బ్యానరును మా వారు అక్కడ అడ్డంగా నాగేంద్రుడి విగ్రహానికి పెట్టినారని, అది అక్కడున్నటువంటి కొంతమందికి ఇబ్బంది అని ఆయన ఒక రౌడీలాగా సంఘ విద్రోహ శక్తి మాదిరి ప్రవర్తన అత్యంత బాధాకరం. అయ్యా రఘురామకృష్ణరాజు, మిమ్మల్ని గారు అనడానికి కూడా మాకు ఈరోజు ఇబ్బందిగా ఉన్నది. గడిచిన ప్రభుత్వంలో మీ మీద జరిగినటువంటి ప్రభుత్వ రాజ్యహింస సంబంధించి మిమ్మల్ని హక్కున చేర్చుకుని మీకు బాసటగా ఉన్నటువంటి ప్రజలలో ముఖ్యమైన వాళ్ళం మేమే. అలాంటి మమ్మల్ని మేం భగవంతుడు కంటే ఇంకా ఏదైనా ఉంటే ఆ స్థానాన్ని ఇచ్చినటువంటి మా తండ్రి పరమ పూజ్య బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మీరు ఆ యొక్క చిత్రానికి సంబంధించినటువంటి ఫ్లెక్సీని చింపినారే, ఇది ఎంతవరకు సమంజసమని ఇక్కడి నుండి మేము మిమ్మల్ని నిలదీస్తూ ఉన్నాం. అయ్యా చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, మీరు గత ప్రభుత్వంలో చేసినటువంటి పోరాటాల్లో ఎక్కడ చూసినా మీకు ఎదురుపడినటువంటి ప్రతి సమస్యకు పరిష్కారం భారత రాజ్యాంగాన్ని చేతులు పట్టుకొని మీరు ప్రశ్నించారు.
నేను విన్నవించేది ఒకటే, ఏదైతే మా జాతిపిత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఫ్లెక్సీకి అవమానం జరిగిందో ఆ అవమానం కార్య కార్యకర్త ఎవరైతే ఉన్నారో విజ జయరామరాజు గారిని విజయరామరాజు గారిని వెంటనే పార్టీ నుండి బర్తరఫ్ చేయాలని, అతని మీద S C S T atrocity case book చేయాలని మీ మీడియా ద్వారా మేము ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాము.